Hello నమస్తే. స్వర్ణాంధ్ర విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ సర్కారు భూముల్ని పంచేయాలనుకుంటోంది కార్పొరేట్ శక్తులకు. కార్పొరేట్ శక్తులకు భూములను పంచేయాలనుకునే ఆలోచనలో భాగంగా నిన్న మంత్రివర్గంలో ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది. ఆ కీలకమైన నిర్ణయం ఏంటి అంటే నాలా రద్దు. నాలా కన్వర్షన్ పేరుతో భూములను మార్చుకోవాల్సి ఉంటుంది, కన్వర్షన్ చేయాల్సి ఉంటుంది. అటువంటి నాలా కన్వర్షన్ అవసరం లేకుండా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ సర్కారు ఒక నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం ప్రకారం ఇకపైన భూములు కన్వర్షన్ చేయాల్సిన అవసరం లేదు. అగ్రికల్చర్ అవసరాలతో పాటు ఏ అవసరాలకైనా భూములు వాడుకోవచ్చు. ఇది భూసేకరణ చేసిన సందర్భంగా పరిశ్రమలకు బాగా ఉపయోగపడే అంశం. సో వ్యవసాయ భూమిని ఇతర అవసరాల కోసం వాడుకోవాలంటే కన్వర్షన్ చేయాల్సిన అవసరం ఉండేది, నాలా కన్వర్షన్ అని పేరుతో కన్వర్షన్ చేయాల్సిన అవసరం ఉండేది. ఇంకా అది అవసరం లేదు అని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా, ఆంధ్రప్రదేశ్ రైతుల ప్రయోజనాల దృష్ట్యా, ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయం బాగుండాలని ఆలోచించే వాళ్ళ కోణంలో చూసినా సరైన నిర్ణయం ఏమాత్రం కూడా కాదు. నాలా కన్వర్షన్స్ ద్వారా స్థానిక ప్రభుత్వాలకి ఆదాయం వస్తూ ఉండేది. గ్రామ పంచాయతీల దగ్గర నుంచి, మున్సిపాలిటీస్ దగ్గర నుంచి వీళ్ళందరికీ కూడా ఆదాయం వచ్చే పరిస్థితి ఉండేది నాలా కన్వర్షన్స్ ద్వారా. సో అవేవి కూడా రాని పరిస్థితికి ప్రస్తుతం ఆ స్థానిక ప్రభుత్వాలు వెళ్ళిపోతున్నాయి. స్థానిక ప్రభుత్వాలకు సంబంధించిన ఆదాయం పూర్తిగా వెళ్ళిపోతుంది. దాంతోపాటు భూముల్ని ఇంకా ఇష్టం వచ్చినట్టుగా వేసేయచ్చు, ఇష్టం వచ్చినట్టుగా పందేరం చేసేయచ్చు. మన అనుకున్న వాళ్ళకి ఎన్ని భూములైనా ఇచ్చేయచ్చు. వాళ్ళకి భూములు తీసుకున్న తర్వాత కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందే ప్రభుత్వం ఈ నాలాను రద్దు చేస్తోంది. సో కొత్తగా ఇక్కడికి వచ్చి భూములు తీసుకోవడానికి కూడా ముందుకు రాకపోతే, మేము ఫ్రీగా భూములు ఇస్తాం, తొంభై తొమ్మిది పైసలకే భూములు ఇస్తాం, వంద ఎకరాలైనా తొంభై తొమ్మిది పైసలకే ఇస్తాం రండి అంటే కూడా రాని పరిస్థితి ఉంటే, సో బహుశా అప్పుడు ప్రభుత్వం ఇంకా ఇన్సెంటివ్స్ ఇవ్వడానికో, ఇంకా ఆకర్షణీయంగా మార్చడానికో బాగా మార్చడంలో భాగంగానో ఇటువంటి నిర్ణయం తీసుకున్నట్టుగా అర్థమవుతుంది. సో ప్రభుత్వం సంపదని సృష్టిస్తానని చెబుతూ ప్రజల సంపదకి తాను భరోసాగా ఉండాలని ఉండాల్సిన ప్రభుత్వం ప్రజల సంపదని ఇతర కంపెనీలకు, ప్రైవేట్ వ్యక్తులకు దోచేస్తాను అంటే ఎలా? మీరు సంపద సృష్టిస్తానన్నది రాష్ట్రానికా, రాష్ట్ర ప్రజలకా, లేకపోతే కొంతమంది కార్పొరేట్ శక్తులకా? ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు చూసినప్పుడు కొంతమంది కోసమే ఇటువంటి నిర్ణయం తీసుకుందా అని అనిపిస్తుంది. నిన్నటికి నిన్న ఆదానికి మరో పన్నెండు వందల ఎకరాల భూమిని కేటాయించింది కడప జిల్లాలో. కడప జిల్లా మైలవరం మండలంలో పన్నెండు వందల ఎకరాల భూమిని ఆదానికి కేటాయించింది. గడిచిన ఐదేళ్ల కాలంలో ఆదానికి రాష్ట్రాన్ని దోచేశారు, ఆదానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి ఇచ్చేశాడు, ఆదానికి పోర్టులు ఇచ్చేశారు, ఆదానికి పవర్ ఇచ్చేశారు, ఆదానికి ఆంధ్రప్రదేశ్ని ఇచ్చేశారు అంటూ రోజు రాశాం, రోజు మాట్లాడాం. ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత చేస్తుంది ఏంటి? నిన్నటి క్యాబినెట్లోనే పన్నెండు వందల ఎకరాలు ఆదానికి కేటాయిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని, దాంతోపాటు కొన్ని ప్రైవేటు కం ప్రైవేట్ సంస్థలకు కూడా, కొన్ని ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కూడా భూములు భూములు ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. కొన్ని ప్రైవేట్ యూనివర్సిటీలకి వంద ఎకరాల చొప్పున భూములు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.
మనం తెలుగు రాష్ట్రాల్లో చాలా సంవత్సరాలుగా చూస్తున్నాం, ప్రైవేటు విద్యా సంస్థలు ఎవరైనా వచ్చినప్పుడు, ప్రైవేటు విద్యా సంస్థలు ఇక్కడ తమ ఇన్స్టిట్యూషన్ ఇన్స్టిట్యూషన్స్ని నెలకొల్పినప్పుడు వాళ్ళు ప్రైవేట్గానే భూములు అక్వైర్ చేస్తారు, కొనుక్కుంటారు, వ్యాపారమే చేస్తున్నారు వాళ్ళు. సో అటువంటి ప్రైవేట్ సంస్థలకు కూడా భూములు ఇచ్చి మరీ వాళ్ళతో ఇక్కడ సంస్థలు పెట్టించి వాళ్ళతో ఇక్కడ వ్యాపారం చేసేలాగా చేయాలనే ఆలోచన ప్రభుత్వానికి ఎందుకు వస్తుందో అర్థం కావట్లేదు. మొన్నటికి మొన్న లులు అనే ఒక మాల్, వాళ్ళు మాల్ పెట్టుకుంటామంటే ప్రభుత్వం తక్కువ ధరకు ప్రభుత్వ భూమిని కట్టబెట్టాలని చూస్తుంది. కట్టబెట్టడం కాదు, ఆ మాటకొస్తే అసలు సేల్ చేయాలని చూస్తుంది. కోర్టులో ప్రస్తుతం అది ఆగి ఉంది. విశాఖపట్నంలోను విశా విజయనగరం నడి సారీ విజయవాడ నడిబొడ్డును కూడా కోట్లాది రూపాయల విలువైన స్థలాన్ని ఓ సంస్థ వ్యాపారం చేసుకుంటానంటే వాళ్ళకి తక్కువ ధరకు ఇచ్చే ప్రయత్నం ప్రభుత్వం చేసింది. ఇప్పుడు ఇంకెవరో వచ్చి మేము అమరావతిలో కాలేజీ పెట్టి వ్యాపారం చేసుకుంటామంటే వాళ్ళకు వంద ఎకరాలు వంద ఎకరాల చొప్పున నిన్న భూములు కేటాయించింది. adani కి పన్నెండు వందల ఎకరాలు కేటాయించింది. వీళ్ళందరూ భూములు తీసుకున్న తర్వాత వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండడం కోసం నాలా చట్టం రద్దు చేస్తోంది. సో వీటి ద్వారా ఎలా సంపద వస్తుంది, ఏ రకంగా సంపద క్రియేట్ అవుతుంది అనేది ప్రభుత్వం దగ్గర ఏమైనా కనీసం చెప్పుకోవడానికైనా ఆన్సర్ ఉందా? విట్టో ఇంకేదో ఇంకేదో ఒక సంస్థ అమరావతిలో ఒక ఇన్స్టిట్యూషన్ ఇన్స్టిట్యూట్ని ఏర్పాటు చేసి అక్కడ అడ్మిషన్లు తీసుకొని ప్రభుత్వానికి ఏమైనా ఆదాయాన్ని ఇస్తుందా? తక్కువ ధరకో లేకపోతే అసలు డబ్బులు లేకుండానో పిల్లలకి ఏమైనా విద్యను చెప్తుందా? లేదు కదా. లూలు లాంటి ఒక మాలు మాల్ని ఏర్పాటు చేసి సబ్సిడీ ధరకి అందరికీ సరుకులు ఇస్తుందా? లేదు కదా. బయట మార్కెట్లో ఇరవై రూపాయలు ఉండే కాఫీ అక్కడ రెండు వందల రూపాయలు నూట యాభై రూపాయలు ఉంటుంది. సో ఇది రాష్ట్ర ప్రజల్ని దోచుకోవడం అవుతుంది కదా. రాష్ట్ర ప్రజలను దోచుకోవడానికి కొన్ని సంస్థలకి మనం భూములు ఇవ్వడం అవుతుంది తప్ప రాష్ట్రానికి సంపదను తెచ్చిపెట్టడం ఎలా అవుతుంది? పైగా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్రంలో రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కారు ఉన్న తర్వాత మొత్తం పెట్టుబడిదారులంతా, ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెట్టుబడిదారులంతా ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ వైపే చూస్తున్న సందర్భంలో ఇంకా మనం తొంభై తొమ్మిది పైసలకి ఇవ్వడమే కాకుండా అసలు మొత్తం చట్టాలన్నీ రద్దు చేసి భూములు వాళ్ళు తాకట్టు పెట్టుకునే అవకాశం కూడా ఇచ్చేలాగా, భూములు వాళ్ళు సేల్ డీడ్ చేసేలాగా చట్టాలను మార్చి లిఫ్ట్ అని కొత్త చట్టం ఏదో తీసుకొచ్చారు కార్పొరేట్స్కి భూములు ఇవ్వడానికి సంబంధించి పర్టికులర్గా. ఇప్పుడు నాలా చట్టం రద్దు చేశారు. సో ఇవన్నీ కూడా ఎవరి ప్రయోజనాల కోసం చేస్తున్నారు, ఎవరికి సంపదను దోచిపెట్టడం కోసం చేస్తున్నారు అనే ప్రశ్నలకు ప్రభుత్వం ఆన్సర్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రైవేట్ సంస్థలకు, ప్రైవేట్ వ్యక్తులకు, కార్పొరేట్ శక్తులకు భూములపైన ప్రభుత్వానికి అధికారం లేకుండా భవిష్యత్తులోనూ ఏ ఏ ప్రయోజనాల కోసం ఏ సంస్థలు పెడతామని వాళ్ళు భూములు తీసుకున్నారో ఆ సంస్థలను ఏర్పాటు చేయకపోతే, అక్కడ ఉపాధి కల్పించకపోతే, ఆ భూముల్ని ప్రభుత్వానికి వెనక్కి తీసుకునే అవకాశం కూడా లేకుండా భూముల్ని అమ్మే ప్రయత్నం ప్రభుత్వం చేస్తూ ఉండడం అత్యంత దుర్మార్గం, అత్యంత దుర్మార్గం. సో అటువంటి కార్పొరేట్ శక్తులకు భూములను పంచే పనిలో భాగంగా నిన్నటి క్యాబినెట్లోనూ అటువంటి నిర్ణయాలు జరిగాయి. నిన్నటి క్యాబినెట్లో జరిగిన నిర్ణయాలు కూడా సంపద కొంతమంది వ్యక్తులకు సృష్టించేలా కనపడుతుంది తప్ప రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు సంపద సృష్టించేలా ఏమాత్రం కనపడట్లేదు. వెరీ అన్ఫార్చునేట్, ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీలు ఎవరికీ కూడా ఇది పట్టని అంశంగా కనపడుతోంది. ఆంధ్రప్రదేశ్లో సెక్షన్ ఆఫ్ మీడియాకి నాలా రద్దు అనేది చాలా అద్భుతమైన వార్తగా కనపడుతోంది.
ఆ రద్దు వెనక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు ఉన్నాయి, ప్రజల ప్రయోజనాలకు భంగం కలిగే పరిస్థితులు ఉన్నాయి. ఆ రద్దు వెనక ఆంధ్రప్రదేశ్లో ప్రజల సంపదను ప్రైవేట్ శక్తులకు దో దోచిపెట్టే కుట్ర ఉంది అని అందరికీ కళ్ళకి కనపడుతున్న ప్రజల కళ్ళకు గంతలు కట్టడం కోసం అదొక అద్భుతమైన కార్యక్రమంగా ప్రచారం చేస్తూ ఉన్నాయి. నాలా రద్దు కావచ్చు, భూములు పందేరం కావచ్చు, భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఆస్తి లేకుండా చేసే ప్రయత్నం. ఈ ప్రయత్నాన్ని ప్రతిఘటించకపోతే, ఇటువంటి ప్రయత్నాన్ని ప్రశ్నించకపోతే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ప్రయోజనాలు మరింత ప్రమాదంలో పడబోతున్నాయి.